నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వీవ్స్ కేపీహెచ్పిలో ఉన్నానండి. సత్యభామ గారు కాదు, నారాయణ గారు కాదంట, కాదు కాదు,
కాదండి. కాదు. అంటే మీరు ఆ వర్డ్ ఆడతారని నేను ప్రిపేర్డ్‌గా ఉంటా.
నాకు ఎందుకో మిమ్మల్ని చూస్తే అది గుర్తుకొస్తారు.
ఆ! మీరంటే మళ్ళీ మీ తమ్ముడు గారు ఆడుకుంటారు.
అదే కదా, మా తమ్ముడు గారు ఆడుకోవాలని సరదా కన్నాను.
ఆ!
ఆ పేరుకు చాలా ఉందండి, పౌరుషము, ధైర్యము, వావ్, భలేవారే అలా వచ్చేస్తుంది అంత. అంతకుముందు నారాయణ గారు అనమాట.
ఆ!
సో మనం లాస్ట్ టైము సేల్ అన్నారు, అదే మనం ఒక స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చాం కదా, చాలా మంచి డిస్కౌంట్.
ఆ!
ఏమన్నారు, ఎట్లాంటి రెస్పాన్స్ మంచిగా
చ స్టోర్‌కొస్తే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
కదా?
చాలా.
అదే మనం మొత్తుకునేది కూడా స్టోర్కి వస్తే అసలు ఇదంతా కూడా ప్యూర్ మనకంటే మొత్తం ఒక ఎల్ షేప్ ఇలా పొడుగు మొత్తం అన్నీ ప్యూర్లే. అంటే అటువైపు వచ్చేసరికి ప్యూర్లో డిజైనర్, ఇదంతా పట్టు కలెక్షన్. అంటే దేనికి దానికి ఆల్ ఓవర్ ఇండియాలో లేని డిజైనర్ శారీ లేదండి. చాలా మంచి మంచిగా ఉన్నాయి. అలాగే నేను ఆఫర్స్ ఇచ్చినప్పుడల్లా మీకు ఎక్స్క్లూజివ్గా నేను అందిస్తూ వస్తున్నాను. ఆఫర్స్ ఉన్నప్పుడైతే మరీ షాపింగ్ చేసుకోవచ్చు, ఇంకా బాగా వస్తాయి, జెన్యున్గా వస్తాయి.
ఆహ్, జెన్యూన్ ఆఫర్స్ కాబట్టి.
సో ఇప్పుడు మనం ఇచ్చేదండి
ఇప్పుడొచ్చేసి వీటి మీద కంచిపట్టు మీద మనం చెప్పిందేంటంటే ఆహ్, ఫ్లాట్ థర్టీ నుంచి అప్ టు సిక్స్టీ వరకు అని దసరా వరకు అని చెప్పాం కదా!
ఫ్లాట్ అవును చెప్పాం.
సేమ్ అంతే.
అందులో మనం కలెక్షన్ చూపిస్తున్నాం.
అట్లా. ఆ! అంటే ఇప్పుడు ఈరోజు ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. ఆహ్, కొత్తగా మధ్యలో మనం మిడిల్‌లో యాడ్ చేసిన కలెక్షన్ ఏదుందో అదంతా చూపిస్తున్నాం.
అవును, ఈ ఎలాగంటే ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అందుతుంది, ఏ ఏ చీరలు ఉన్నాయి ఏంటనేది తెలుస్తుంది.
హ్మ్.
స్టోర్కి వచ్చే వాళ్ళు కూడా ఒక అవగాహన అనేది ఉంటుంది.
అవును.
సో మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చీర నాకు ఇది బాగా నచ్చింది కదా.
<chuckles> కంచిపట్టు.
మనకి వింటేజ్ పట్టు ప్యూర్ కంచికి ఏంటంటే మగ్గం వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది.
హ్మ్. జర్దోసి.
బార్డర్లో చాలా బాగా చేశారు వర్క్, కంప్లీట్ లైట్ వెయిట్, చక్కటి వర్క్. మీకు వర్క్ చేయించుకునే శ్రమ లేదు, చాలా బాగుంది.
హ్మ్. మొత్తం జర్దోసి అండి.
పైగా మిడిల్లో కలర్ కూడా అంటే కలనేతలో ఉంది కదా, మంచి ఆరెంజ్ కలర్, చాలా బాగా వచ్చింది.
చాలా బావుంది. కల్నేతలో ఉంది. చెక్స్ వచ్చి క్లాసీగా ఉంది టోటల్‌గా.
అది సాధారణంగా కొంచెం వర్క్ చీరలు నాలాంటి వాళ్ళు ఇష్టపడిన వాళ్ళు కూడా కట్టచ్చు, అలా ఉన్నాయి.
ఆ! అంటే ఇలా వర్క్ చేస్తే ఏమవుతుందంటే హెవీగా కాకుండా హ్మ్.
నేను రాగానే అన్నాను మీతోటి చీర చాలా బాగుందండి అని.
నన్ను కొనుక్కొనివ్వట్లేదని కూడా అన్నారుగా.
అవును, మరి మీకోసం ఉంచేస్తున్నామండి, కొనుక్కోవట్లేదు. నేను తీసేసుకుంటే మరి డిజైన్ వెళ్ళిపోతుంది.
హ్యాండ్స్ కూడా చాలా నీట్‌గా ఆ!
హ్యాండ్స్కి సింపుల్గా కదా,
సింపుల్‌గా జర్దోసి. ఇక్కడ ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఇచ్చారు.
వర్క్ ఉండాలి, సింపుల్ ఉండాలి, చీర క్లాస్కి ఉండాలనే వారికి ఇది ఒక శారీ బాగుంటుంది, మంచిగా ఉంది.
సారీ.
సో వీటి మీద థర్టీ నుంచి సిక్స్టీ వరకు మీకు ఆ డిస్కౌంట్ అనేది నడుస్తుంది పండగ వరకు. ఇవాళ చూపించేవన్నీ కూడా ఎంత నుంచి ఎంత కాస్ట్ ఉండొచ్చు?
అంటే అన్ని రకాల ప్రైజెస్ మొత్తం
స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అన్నట్లు. అంటే ఇవన్నీ ఎక్స్క్లూజివ్ శారీస్ చూపిస్తాం ఈరోజు.
అచ్చా,
అంటే స్టార్టింగ్ రేంజ్ అని కాదు, ఎక్స్క్లూజివ్ శారీస్ వరకే చూపిస్తున్నాం.
ఎక్స్క్లూజివ్. దీని మీద మనకి థర్టీ టు సిక్స్టీ వరకు ఉంటుందండి. సో ఖచ్చితంగా అయితే మాత్రం తగ్గుతుంది, అది మాత్రం నేను చెప్పగలను. ఇది కూడా బాగుందండి. వెయిటెడ్ పాయింట్ వర్క్ అంటారు కదా, ఎంత బాగుందో, చాలా బాగుంది.
పెట్టెడ్ పాయింట్ వరకు. ఆరెంజ్కి పింక్
మంచి కలర్, మిడిల్ అంతా కూడా సిల్వర్ ఊసీ లైన్స్ లాగా వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ దీని హైలైట్ కదా.
లైన్స్ బ్లౌజ్ వచ్చేసి
ప్యూర్ పట్టులో మనకి ఇంత బాగా రావడం. పట్టా గద్వాల ఇది ప్యూర్ పట్టే, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్లు.
పట్టండి.
అసలు గద్వాల స్టైల్లో వచ్చిందని నేనే పొరపడ్డానంటే చూడండి ఎంత బాగుందో. కానీ కంచిపట్టు కంచిపట్టే, లైట్ వెయిట్.
చాలా బాగుంది. లైట్ వెయిట్ కంచిపట్టు కంచిపట్టే. ఇది
నెక్స్ట్ గద్వాల్.
గద్వాల్
మనకి ఆ పట్టు క్వాలిటీ తెలుస్తుందండి. క్వాలిటీ కదా, I mean texture ఏంటంటే కంచికి ఒకలా ఉంటుంది, గద్వాలకు వచ్చినప్పుడు ఒకలా ఉంటుంది అనుకుంటాం.
తెలుస్తుంది.
అన్ని పట్లు ఒకటే కదా, ఏముంది లేదు బుట్టి మారుతుంది అనుకుంటాం. కాదండి, నేను ఇప్పుడు జస్ట్ అలాగే ఇప్పుడు పట్టుకోగానే తెలిసింది ఇది గద్వాలు.
అవును,
ఆ కంచికుండే స్మూత్నెస్ వేరు. ఇది కూడా బాగుంది.
సింగిల్ టోన్ కావాలి అనుకున్న వారికి చాలా బాగుంటుంది.
చక్కగా మనకి సిల్వర్ గోల్డ్ బుటీస్ తోటి చాలా అందంగా వచ్చిందండి sari. Beautiful sari, designer blouse.
blouse డిజైనర్ బ్లౌజ్.
ఒకటి ఎక్స్క్లూజివ్ శారీస్ మాత్రం ఇక్కడ మీకు రెడీగా ఉంటాయి అంతే. సో దసరా వరకు కూడా మనకి స్పెషల్ ఉంది కాబట్టి మీరు స్టోర్ విజిట్ చేస్తే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
గద్వాల మీద ఆఫర్. గద్వాల మీద కూడా thirty percent ma'am,
అచ్చా, గద్వాల మీద కూడా థర్టీ ఉంది.
thirty percent.
బో మనకి గద్వాల మీద కూడా థర్టీ పర్సెంట్ ఉందండి. అది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే కొంచెం హై ఎండ్ శారీస్ ఇవన్నీ కూడా, మామూలు చిన్న శారీస్ కాకుండా పెళ్ళిళ్ళ వాళ్ళకి వాళ్ళు turning బూటీ ఉండడం, తర్వాత ఏంటంటే మనకు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ రావడం, పట్టైనా సరే ఇదైనా సరే వీటి మీద థర్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు అన్నిటి మీద ఉన్న డిస్కౌంట్.
Turning border saris
గద్వాల మీకు వచ్చేటప్పటికి ఏంటంటే థర్టీ percent.
thirty percent.
ఇది కూడా చాలా బాగుంది. ఆపాత మధురం అప్పటి పట్టు చీర, గద్వాల చీర అసలు ఎంత బాగుంది. చెక్స్, గోల్డ్ చెక్స్, నెమలి బుట్టి వచ్చింది. నెమలిని అంత పూర్తిగా ఇచ్చారు చూడండి,
అవును, అంటే బ్రాడ్గా ఇచ్చారు.
బ్రాడ్గా ఇచ్చారు చక్కగా. మీకు ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చింది. ఫస్ట్ గద్వాలు నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ దగ్గర గద్వాలకు వచ్చి మా ఊరు సైడ్ వచ్చి పట్టుకు తెచ్చుకుంటూ ఉండేవారు పెళ్ళిళ్ళకి. ఇంచుమించు ఈ స్టైల్ మాత్రమే ఉండేది. తర్వాత తర్వాత ఇన్ని వచ్చాయి కానండి, అప్పుడు గద్వాల చీర అంటే ఇలాగే ఉండేది. అందుకే ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు కట్టేవారు కానీ ఈ పెళ్లి కూతురు వాళ్ళు కట్టేవారు కాదు. ఇప్పుడు పిల్లల కోసం కూడా మంచి డిజైన్స్ వస్తున్నాయి,
ఇప్పుడు పిల్లలు కూడా కడుతున్నారు. అంటే ఇప్పుడు పిల్లలు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారంటే మేడం, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో ఒకటి ఉండేలా చూసుకుంటున్నారు వెడ్డింగ్కి కూడా.
చూసుకుంటున్నారు. మంచి ఆలోచన, అంటే మంచి మార్పు. అన్ని రకాల పట్టు వాళ్ళకి తెలుస్తుంది. అది అసలు కట్టడం మొదలు పెడితే ప్యూర్లు కట్టడం అలవాటు చేస్తే ముందు మంచి ప్యూర్లు పట్టు వాళ్ళకి కంఫర్ట్గా శారీ లొంగుతుంది.
అంటే అది పెద్దవాళ్ళని బట్టి వస్తుంది.
అప్పుడు వాళ్ళు ప్యూర్లు కొనటానికే వెళ్తారు.
నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే యంగ్ జనరేషన్ ప్యూర్ అలవాటు చేయండి ఫస్ట్. పిల్లలకి ఎప్పుడైనా సరే మీరు ఫ్యాన్సీలు బరువుగున్న చీరలు అలా కట్టద్దు. ప్యూర్ అలవాటు చేస్తే అది కంఫర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు నెమ్మదిగా పట్టు చీర వైపు వెళ్తారు.
ఆ! ఫస్ట్ ఏంటంటే కంఫర్ట్ అయిన శారీస్‌తో వాళ్ళు స్టార్ట్ చేపిస్తే వద్దు అనరు.
చేస్తే అవును, ఆ చీర అంత అందంగా ఉంటుందా, ఇంత మెత్తగా ఉంటుందా, ఇంత హ్యాపీగా ఉంటుందా, కట్టుకోవచ్చు అనే ఫీల్లోకి వస్తారు.
హ్మ్.
సో తద్వారా నెమ్మదిగా పట్టు కట్టించేయచ్చు. పట్టులో కూడా అంటే ప్యూర్ మనకి ఇలా మంచి క్వాలిటీ అలా చూసుకుని కడితే వాళ్ళు ఆటోమేటిక్గా ఇష్టపడి వాళ్ళకి ఎప్పుడైతే ఒంటికి హాయిగా ఉంటుందో ఖచ్చితంగా కడతారు. నెక్స్ట్ కలర్ మిడిల్లో మంచి లైట్ సీ బ్లూ ఆ కలర్లో వచ్చింది. బార్డర్లో ఇందులో కూడా మీనాకారి బాగా ఇచ్చారు, నెమల్ డిజైన్ చాలా అందంగా ఉంది.
ఆ! అంటే సేమ్ బోర్డర్ ఇచ్చి మీనాకరి బాగా హెవీగా ఇచ్చారు.
రెండు వైపులా ఈక్వల్ బార్డరు, చీరంతా జరీతో వచ్చి చాలా బాగుంది.
Plain blouse.
blouse Contrast వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్.
హ్మ్. అంటే బోర్డర్ ఒకటే ఇచ్చారు. బుట్టి లేదు దీనికి.
అంటే మీరు ఒకవేళ గద్వాలు కష్టపడిపోయి వెళ్ళిపోయినా కూడా ఇలా డిజైన్స్ దొరకవండి. అలాంటి మాస్టర్ వీవర్స్ తోటి వచ్చిన ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్.
మనం రేటు కూడా వీవర్స్ కాస్ట్‌కే ఇస్తున్నాం కాబట్టి ఇబ్బంది లేదు.
ఇది కూడా చాలా బాగుంది. ఇది బార్డర్ ఇంతకుముందు మనం నెమలి చూసాము, ఇప్పుడు ఇది ఇంకా ఎక్సలెంట్ ఉందండి.
హ్మ్.
అక్కడక్కడ మీనాకారి ముద్దబుటి, మీరు ఏ చీర చూసుకున్నా ముద్దబుటి ఉంటుంది.
మనకి టెంపుల్ మీద వీవింగ్ ఆహ్, సారీ చెక్కుతారు కదండీ!
అవును
శిల్పులు చెక్కుతారు కదా! ఆ స్టైల్ లాగా తీసుకున్నారు.
అవును చాలా అందంగా ఉంది ఈ చీర అయితే చాలా బాగుందండి.
చూడండి ఎంత బాగుందో.
మీకు డార్క్ కలర్ ఇష్టం అనుకుంటే నిండైన చీర అంటారు కదా, అలా తీసేసుకోవచ్చు.
పర్పుల్ వైన్ లాగా వచ్చింది. ఇలా.
దాంతో ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చింది, దాని వలన పెట్టచ్చు.
గ్రీన్ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చు కావాలంటే.
ప్లస్ కాంబినేషన్ కూడా చాలా అందంగా ఉంది. గద్వాల మీద ఫస్ట్ టైం అంటే థర్టీ వరకు ఉండడం అనేది, సో మీరు చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు, పండగ షాపింగ్, పెళ్ళిళ్ళ షాపింగ్ అనేది. ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంది. డార్క్ కలర్ అయినా కానీ అలా ఉంది.
హ్మ్. హ్మ్. రెడ్‌కి పింక్ మెజెంటా ఇచ్చారు.
పెళ్ళిళ్ళు కట్టచ్చు. బార్డర్ కూడా చూడండి, కింది వైపు ఇచ్చిన బార్డర్ వేరు, పై వైపున ఇచ్చిన బార్డర్ వేరు. బ్లౌజు ప్లెయిన్ ఇచ్చినట్టున్నారు హెవీగా. ఆహా లే బుటీ వచ్చింది.
హ్మ్.
వా అసలు ఎంత బాగుంది, చాలా అందంగా ఉంది.
బర్డ్ డిజైన్ లాగా ఇచ్చేసి.
నెక్స్ట్ బ్లూ, ఇంకా ఇది ఇంకొక నెక్స్ట్ లెవెల్లో ఉంది కలర్. మెత్తటి పట్టు చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు. గద్వాల మీద ఇప్పుడు ఈ దసరా వరకు ఉన్న ఆఫర్ ఫ్లాట్ థర్టీ. సో మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడడానికి అవకాశం.
ఆ! అవును.
ఇది కూడా చాలా బాగుందండి.
చామంతి యెల్లో.
చామంతిల్లో దాని మంచి లైట్ కలర్లోనే చక్కగా మనకి బార్డర్ ఇచ్చారు,
ఈ డిజైన్ నచ్చింది నాకు. ఇదొక పల్లకి లాగా తీసుకున్నారు ఇక్కడ.
వీవింగ్.
ఇక్కడొచ్చేసి డాన్సింగ్ డాల్ లాగా తీసుకున్నారు.
అవును, అంటే హెవీ శారీ గద్వాల్లో హెవీ శారీ అంటే మొత్తం మా మాస్టర్స్ వీవింగ్ చేసే వాళ్ళలో హై అంటే బాగా చేయి తిరిగిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు తయారు చేసిన చీరలు.
చాలా ట్రెడిషనల్‌గా. ఆ!
లో ఏంటంటే నేను కొద్దిగా మాత్రమే చూపించగలిగాను, కానీ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ శారీస్ అలా రెడీగా ఉన్నాను. అలాంటి వెరైటీస్లో చిన్నగా కావాలంటే చిన్న బార్డర్ ఇవన్నీ కూడా మామూలుగా ఉంటాయి, అవన్నీ ఎప్పుడూ ఉంటాయి. ఇప్పుడు మనం చూపించిన ఎక్స్క్లూజివ్ గద్వాల్ అయితే మాత్రం రెడీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నేను అన్నీ చూపించేస్తే మీకు షాపింగ్ ఫీల్ పోతుంది. ఒకవేళ ఆన్లైన్ కావాలనుకునే వాళ్ళు ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఏంటంటే మా కంచిపట్టు కదా, ఎంత బాగుంది చీర అసలు.
కంచిపట్టు, డిజైనర్ కంచిపట్టు చూడండి.
వావ్, ఇది టిష్యూ వచ్చింది.
దీని ఇక్కడ టిష్యూ వీవ్ చేశారు, చెక్స్ వచ్చి కంప్లీట్.
అసలు వీవింగ్ ఎంత బాగా చేశారండి.
నేను అప్పుడప్పుడు చెప్తున్నాను కదా డిజైనర్ కంచిపట్లు ఉన్నాయి మన స్టోర్లో అనేసి.
అవును, చాలా బాగున్నాయండి.
ఇట్లా ఈ స్టైల్లో అంటే డిఫరెంట్.
ఇప్పుడు ఈ పట్టు మీద మాకు ఎంతవరకు డిస్కౌంట్ ఉండొచ్చు?
Thirty percent ma'am.
Thirty percent వరకు ఉంది. మరి ఇంకేమి బ్రహ్మాండమైన చీర.
ఇదిగోండి చూడండి.
పైగా అంటే వీవింగ్ చేసేటప్పుడు చెక్స్ కష్టం అవుతుందట.
అవును, దారాలు మార్చుకుంటూ చేయాలండి.
సో దానివలన ఇవి రేట్ ఉండడానికి గల కారణం అది,
చెక్స్ ప్రతిదానికి మార్చుకుంటూ చేయాలి, కలర్ మార్చుకుంటూ చేయాలి.
మార్చుకుంటూ చేయాలి
చిన్న చెక్స్కి టైం ఎక్కువ పడుతుంది.
పడుతుందట. అవును. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది ఇక్కడ టిష్యూ వచ్చేలాగా వాళ్ళు కేర్ తీసుకున్నారు, సిల్వర్ వస్తూ.
కేర్ తీసుకున్నారు.
అసలు ఎంత అందంగా ఉందండి చీర.
ఇది ఒక స్పెషల్ శారీ మ్యామ్, ఇంకంతే.
అవును,
ఇంకా దాని గురించి మాట్లాడడానికి వర్డ్స్ సరిపో.
పట్టు చీరలే ఎంత బాగుందో <laughs> కదా, చాలా అందంగా ఉంది.
పట్టు చీరలే, పట్టు చీరలే,
బుటీ కూడా ఎంత బాగుందోనండి, బుటీ కూడా చాలా బాగా ఇచ్చారు, మంచిగా వచ్చింది శారీ.
డిజైనర్ పట్టు.
వీవింగ్ స్టైల్ ఇక్కడ వస్తుందేమో మనకి కదా, మీరు పౌంట్ చెంగు దగ్గర వేసుకున్న చోట వస్తుంది, అలా వస్తుంది.
ఈ ఇక్కడ షోల్డర్కి ఇచ్చారు మ్యామ్, షోల్డర్కి ఇచ్చారు. సింగిల్ వేసుకునే వాళ్ళకి ఇలా ఇచ్చారు.
వేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
అక్కడ వచ్చేసి మనకి కింద అలా ఇచ్చారు.
అవును.
మిడిల్లో వచ్చేసి ప్లెయిన్ లైన్స్ ఇచ్చేసి ఇక్కడ మళ్ళీ ఫ్రిల్స్లో అక్కడక్కడ దొరుకు అది వస్తుంది.
మళ్ళీ అక్కడక్కడ దూరంగా ఇచ్చుకున్నారు అంటే కుచ్చుల దగ్గర మనకి ఇది వస్తుంది. ఆ లెక్కన పిల్లలకి చాలా చాలా బాగుంటుందండి.
అంటే డిఫరెంట్గా కంచిపట్టులో కూడా చాలామంది డిఫరెంట్గా కావాలనుకుంటారు.
కావాలి.
అంటే మాకు హెవీ బోర్డర్స్ వద్దు, డిజైనరే కావాలి అనుకుంటారు కదా.
అవును.
కంప్లీట్ డిజైనర్ శారీస్.
చా ఇలాంటివి చాలా ఉన్నాయండి స్టోర్లో. మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే చక్కగా అన్నీ కూడా చూసుకోవచ్చు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ ఆ బంచి మోడల్గా ఏదైనా మీరు హ్యాండ్ దగ్గర వేయించుకుంటే సరిపోతుంది అంతే.
సరే, వింటేజ్.
కంచిలో వింటేజ్ అండి, ఎంత బాగుందో శారీ కదా, నిండుగా ఆ రోజుల నాటి చీర, ఆ రోజుల నాటి చీర అండి, ఎంత బాగుందో.
అవును,
ఇలాంటి వింటేజ్లో కూడా చాలా మంచి కలెక్షన్ వచ్చింది. మీరు కావాలనుకునేవారు స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుంది. ఈ మంచి ఆఫర్ అనేది మీకు దసరా వరకు మాత్రమే అండి.
దసరా వరకు మాత్రమే.
ఇది నేను ఇన్ఫర్మేషన్గా ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర ఉన్న లేటెస్ట్ కలెక్షన్ నేను చూపిస్తున్నాను.
ఒక నిమిషం మేడం, నేను ప్యూర్కి బయట మార్కెట్లో కొన్ని స్టోర్స్లో దొరుకుతున్న శారీస్కి అంటే కంపారిజన్ చేసుకున్నప్పుడు మీకు డిఫరెన్స్ తెలియటం కోసం, ఆన్లైన్ కస్టమర్స్కి క్లారిటీ కోసం చూపిస్తున్నాను. ఇది ప్యూర్ శారీ.
ఓ అవును,
ఇదిగోండి, దీనికి దీనికి డిజైన్ ఒకటే. దీని బ్లౌజ్ ఇది చూడండి ఒకసారి.
ఇది చూస్తున్నాం, ఇది లేదు.
ఫ్యాబ్రిక్ పట్టుకొని ఫస్ట్ ఫీల్ అవ్వండి.
అవును, ఇది మీరు పెట్టక్కర్లా, ఇలా పెట్టేటప్పుడు నాకు అర్థమైపోయింది. నేను ఇవి షూట్ చేశాను ఎక్కువ, ఇది చేయలేదు. రెండు ఒకలానే ఉంటాయి కానీ డిజైన్ అందులో ఇందులో కూడా వస్తుంది.
మన ఇది ఇది మన స్టోర్లో ఇది మన స్టోర్లో ఉండదు. ఇప్పుడు ఒక ప్రమాదం ఏమొచ్చిందంటే దీంతో కంపేర్ చేసుకుంటారు దీన్ని.
అదే కదా, అయ్యో
దీన్ని మేము పెట్టే క్వాలిటీ ఇది. ఇది మేము శాంపిల్కి పెట్టాం.
అవును, తెలియాలి తెలియాలి.
ఇవి లేవండి మా దగ్గర, ఓన్లీ తెలియడం కోసం, మా క్వాలిటీ తెలియడం కోసం మేము శాంపిల్కి పెట్టుకున్నాం.
ఇది చూసామండి మనము. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. అలాంటివైతే ఇక్కడ ఉండవు కాబట్టి మీకు ఒకవేళ కావాలనుకున్నా కూడా మీరు దొరికిన చోట తీసుకోవచ్చు. ఇవైతే రెడీగా ఉన్నాయి, ఏమంటే ఇవైతే దొరుకుతాయి.
అవును, ఇదిగోండి, ఇది వింటేజ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టే వస్తుంది.
అవును,
ఇది రెగ్యులర్గా మనం అన్ని చోట్ల చూస్తాం కదా, చూస్తున్న వింటేజ్ స్టైలు.
అన్ని చోట్ల అన్ని స్టోర్లో చూస్తున్న వింటేజ్ పట్టు
దీన్ని వింటేజ్ అన్ అనొచ్చు, దీన్ని వింటేజ్ అనొచ్చు, దేన్నైనా వాడచ్చు.
అనొచ్చు. కానీ ఇది ఉన్న ఊసీ లైన్స్, ఈ పట్టు, ఈ క్వాలిటీ వేరు.
ఈ క్వాలిటీ వేరు. ఇవి ఏంటంటే మన ఆంధ్రాలోనే తయారవుతాయి.
అవును, కంచిలోనే తయారవుతాయి మనకి.
ఇవి కంచి స్టైల్లో అటు సైడ్ తయారవుతాయి.
కాళహస్తి తర్వాత ఏంటంటే తిరుపతి చుట్టుపక్కల, ఆ తర్వాత అంటే ఆల్మోస్ట్ కర్నూలు దగ్గర నుంచి తిరుపతి దాకా లోపల లోపల విలేజెస్లో తయారయ్యే శారీస్ అవి.
ఇట్లా ఉంటుంది డిఫరెన్స్ ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇది హండ్రెడ్ పర్సెంట్ కంచిపట్టు మాత్రమే, కంచి చుట్టుపక్కల ఉన్న విలేజ్లో తయారయ్యే చీర. ఆ డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే చూసినవన్నీ ఒకలా ఉంటాయి, ఒకటే రేట్ అని పొరపాటున అనుకోద్దు. అందుకే ఆవిడ అన్నట్టు ఏంటంటే స్టోర్కి వస్తే మీరు ఆ రెండు క్వాలిటీలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు తెలిసిపోయింది తీసుకుంటున్నారు అనుకోండి.
తీసుకుంటారు.
ఇంకా ఎవరైనా ఆన్లైన్ ఏదైనా డౌట్ ఉంటే,
కానీ కొత్త వాళ్ళకి తెలియదు, మళ్ళీ డౌట్స్ లేనిపోయిన అనుమానాలు ఎందుకని చెప్పేసి ఆ క్లారిటీ కూడా ఉండాలి కదా.
అవును, అంటే ప్యూర్ ఇస్తూ కూడా ఇంత వివరణ ఇచ్చుకుంటారా?
వివరణ ఇచ్చుకోవాలి. మరి ఇచ్చుకోవాలంటే దానికి కూడా మన మీ ఛానలే వేదిక అవుతుంది కదా.
అదే మంచి ఆలోచన, అంతేలేండి, నిజమే. కరెక్ట్గా మనం ప్యూర్ ప్యూర్ ఇవ్వగలిగితే బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్ అండి. ఇవన్నీ కూడా
ఇవన్నీ వింటేజ్.
అన్నీ ప్యూర్ వింటేజ్లో వస్తాయి. కంచిలో చక్కగా మనకి గ్యాప్ బోర్డరు, ఆ రోజుల నాటి మోడల్స్ అన్నీ కూడా
వింటేజ్ అంటే ఇలాగుంటాయి మ్యామ్. మీరు ఏ స్టోర్లోనైనా ప్యూర్స్ పెట్టే స్టోర్స్లో చెక్ చేయండి, వింటేజ్ అంటే ఇలా ఉంటాయి, రియల్ వింటేజ్ అంటే.
అది దాని ప్రకారం తీసుకోవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో మనకి హైగా ఈ డిజైన్ బాగా నడుస్తుంది. కొంచెం డిజైన్ బార్డర్ మారుతుంది కానీ ఇలాంటి వెరైటీ బాగా నడుస్తుంది. కానీ అన్ని చోట్ల కాదు. ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు ఏంటంటే ప్యూర్ల దగ్గరికి వెళ్తేనే మీకు ఈ క్వాలిటీ అనేది దొరుకుతుంది. ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ అచ్చంగా ఆ రోజుల నాటి కలరు.
కలర్ కాంబినేషన్ అవును,
ఒకటి చెప్తానండి, వింటేజ్ అనేది వింటేజ్ చీర కలర్ మాత్రమే కాదు, మనం ఎంతసేపు కూడా కలరు డిజైనే మాట్లాడుకుంటున్నాం కానీ ఆ రోజుల నాటి అప్పుడున్న క్వాలిటీ కూడా కావాలి కదా, అలా ఇవి ఉన్నాయి.
వీవింగ్ కూడా చూసుకోవాలి. క్వాలిటీ ప్లస్ అప్పుడు లాంటి డిజైన్ వీవింగ్ చేయడం.
డిజైన్ వీవింగ్ ఆ పట్టు ఆ రోజులది ఇప్పుడు దొరికిందండి. సో వీళ్ళ దగ్గర ఉంది, మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది అంతే, మా మేనత్త కట్టేవారు సేమ్ చీర. నేను మొన్న కూడా అన్నాను మా మదర్
భలే మీ ఫ్యామిలీని భలే తలుచుకుంటారండి మీరు.
అది కదా, ఇదే చీర సేమ్.
చీరలు చూడగానే మీ అమ్మగారు, మీ అత్తగారు, మీ మేనత్తగారు.
ఈ కాఫీ పొడి కలర్ ఎక్కువ అండి ఆ రోజుల్లో. మరి ఎక్కువ పింక్ కూడా ఎక్కువ కాదు, ఎల్లో అసలు కట్టేవాళ్ళం కాదు.
అవును.
ఎల్లోలో ఎలాంటి ఎల్లో, మంచి గడపసుపు ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ కొంతకాలం.
అవును.
ఎంత బాగుందో. పరికిణీలు కూడా ఇలా ఉండేవి, కంచిపట్టు పరికిణీలు.
అవును. అవును.
బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ. ఆ రోజుల నాటి ఆ రోజుల నాటి పట్టు ఉండేలాగానే కేర్ తీసుకుని తయారు చేసిన శారీస్ ఇవి.
అసలైన వింటేజ్ వీవర్స్ చేసే, అసలైన కంచిపట్టు వీవర్స్ చేసే శారీస్.
అది అవును, ఇది కూడా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు తీసేసుకోవచ్చు. కానీ ఇంతకు మించిన కలెక్షన్ ఇక్కడ రెడీగా ఉంది కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుంది. దసరా వరకు ఎంటైర్ స్టోర్ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. అంతేకాకుండా కంచిపట్టు మీద ఏంటంటే థర్టీ నుంచి సిక్స్టీ దాకా ఉంది. వింటేజ్ మీద థర్టీ ఉంది. చాలా బాగున్నాయి. గద్వాల మీద కూడా థర్టీ పర్సెంట్ ఉంది. సో మీరు వచ్చి చక్కగా చూసుకోండి. నెక్స్ట్ శారీస్, నెక్స్ట్ శారీ అండి ప్యూర్ చందేరి పట్టు.
చందేరి అండి. చందేరికి నేను మళ్ళీ క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మా చందేరికి మార్కెట్లో చందేరికి పోల్చొద్దు దయచేసి. ఎందుకంటే మా దగ్గర ఉండేది ఎక్స్క్లూజివ్ అంటున్నాను కాబట్టి అది ఎలా ఉంటుంది చూడాలంటే మీ స్టోర్కి రండి, ఆన్లైన్లో కొనొద్దు.
అంతే ఫ్యాబ్రిక్.
నేను ముందే చెప్తున్నాను, ఆన్లైన్లో కొనకండి, స్టోర్ విజిట్ అవ్వండి. ఏంటి మార్కెట్కి మాకు డిఫరెన్స్ అంటున్నారు ఈవిడ, అదేదో చూసొద్దాం పదండి అని రండి.
ఒకసారి ఫ్యాబ్రిక్ చూసుకుని దాని ప్రకారం ఫైనల్ చేసుకుని తీసుకోవచ్చు.
ఫైనల్ చేసుకొని తీసుకోవచ్చు.
వీటి మీద మాకిచ్చే డిస్కౌంట్ అండి,
థర్టీ
డిస్కౌంట్ మాత్రం మర్చిపోదు ఆవిడ అనుకుని ఉంటారు.
<laughs> కాదు, ఇప్పుడు ఎలా నడుస్తుందని ఆలోచిస్తున్నా.
అవునులేండి, అంతే అంతే. చాలా బాగుందండి శారీ బార్డరు. చెప్తాను కదా ఇప్పుడు ఏమైపోతుందంటే ఒక ప్యూర్ బయటకు వచ్చేటప్పటికి దాని తగ్గట్టుగా తయారవుతున్నాయి. ముఖ్యంగా మన ఛానల్ వీవర్స్ తయారు చేసే వాళ్ళకంటే కూడా మధ్యలో సేల్ చేసేవాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఏ వెరైటీ, దాని మీద సెమీ ఎలా దింపుదాం అట్లా. సో మనం అయితే ప్యూర్లు కావాలంటే నేను స్టోర్లు చూపిస్తున్నా, మీకు నచ్చిన చోట మీరు తీసుకోండి. ఇది బాగుంది,
నేను అదే చెప్తున్నాను, చందేరి అయితే మా క్వాలిటీతో పక్కన వాళ్ళ క్వాలిటీని దయచేసి పోల్చొద్దు, కాస్ట్ పోల్చొద్దు.
కాల్స్ వద్దు అది.
మేము ఇచ్చేది రీజనబుల్ రేటు, అలాగే ఎక్స్క్లూజివ్ ప్రీమియం క్వాలిటీ అంతే.
అవును,
ఇంకా దాని గురించి మా
క్వాలిటీ బాగుంటుందండి. అలాగే మనకి అంతా కూడా డిఫరెంట్ ఉంటుంది. అదే ప్రతి చీర ఒకటి కాదు. నేను చందేరిలో కొంచెం రఫ్గా ఉన్నది చూశాను, ప్యూర్లోకి వచ్చాక చూశాను, అలా క్వాలిటీలు రెండు మూడు రకాలు కూడా చూశాను. దాని ప్రకారం మీరు క్వాలిటీ కావాలి, డిజైన్ కొత్త కాబట్టి ఒకసారి ఆవిడ చెప్పినట్టు.
లేదు మా కొంచెం ప్రీ కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, లేదా మామూలు క్వాలిటీ అయినా పర్లేదు అనుకుంటే ఎక్కడైనా తీసుకోవచ్చు. ప్రీమియమే కావాలి అనుకుంటే మాత్రం మన స్టోర్ విజిట్ అవ్వండి.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఇది పట్టు, ఇప్పుడు వరకు టిష్యూ చూపించాం కదా, ఇది ప్యూర్ పట్టు.
అవును, ప్యూర్ పట్టులో బుట్టి కూడా పారిజాత పువ్వుల డిజైన్ అండి.
పారిజాతం పువ్వుల డిజైన్.
ఎంత బాగుందో, అచ్చం పారిజాతాలే.
నాకు మొన్నగా వాళ్ళు అప్పుడు తీసుకునేటప్పుడు కూడా అలాగే అనిపించింది.
అవును. ప్లస్ మనకి జరీ కోటాలా ఉందండి. బార్డర్ చూసారు కదా, ఇది జరీ కోటాలా వస్తుంది మనకి. మామూలు చందేరీలో ఏంటంటే మనకి టిష్యూ బార్డర్ వచ్చేస్తుంది. ఇది వేరు, ఇది పూర్తిగా డిజైనర్ శారీ.
మా ఏక్తారా ఉంటుందండి, ఇంకంతే.
అంతే, ఏక్తారా.
ఏక్నాల్, ఏక్తారా అంటే మళ్ళీ బెనారస్కి వెళ్ళిపోద్ది. ఇది ఏక్నాల్ వీళ్ళది.
అవునవును, ఏక్నాల్, ఏక్నాల్. సో ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్ని బట్టి ఇక్కడ క్వాలిటీ మనం చెప్పేసేయచ్చు. ఇది చాలా అందంగా ఉంది చీర. నెక్స్ట్ మళ్ళీ ఇది కూడా బార్డర్ డిఫరెంట్.
బోర్డర్ని బట్టి కాదు మ్యామ్, ఫ్యాబ్రిక్ బట్టే చెప్పొచ్చు.
అవునవును,
బోర్డర్ అంటే దీనిలో కూడా ప్లెయిన్ బోర్డర్ రావచ్చు, అట్లా అని కాదు.
రావచ్చు. కానీ అసలు చాలా బాగుంది, క్వాలిటీ పూర్తిగా డిఫరెంట్ ఉందండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు చక్కగా స్టోర్కి వచ్చి చూసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. మొత్తం చెక్స్లో రుద్రాక్ష బుటి కదా, మొత్తం చెక్స్.
అంటే ఫ్లవర్ మోటివ్ లాగా ఇచ్చారు.
అవును,
అంటే ఇది ఇక్కడ ఎంత స్టార్ట్ అయిందో ఎండ్లో కూడా అంతే ఉంది.
అంటే చివరి వరకు మొత్తం.
చివర బాగా రిచ్గా ఉండే శారీ చాలా. ఇదిగోండి ఎండ్ పార్ట్ వరకు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
మీరు కావాలి అంటే ఇదిగోండి
కానీ దీ ఇంతంత రిచ్ శారీస్కి ఆ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుందిలేండి, ఇంకోటి కంటే కూడా కదా. మంచి కలర్ కాంబినేషన్ బాగుంది శారీ. నెక్స్ట్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఆరెంజ్ కలర్ బార్డర్ ఏమో మనకి పిచ్చివాయి స్టైల్లో తీసుకొచ్చారు.
పీచ్ why style
ఎంత మెత్తగా ఉన్నాయో శారీస్, మొత్తం సిల్వర్ వీవింగ్. నెక్స్ట్ మంచి మిల్క్ వైట్, దీని మీద ఏంటంటే చక్కగా మనకి పిచ్చివాయి ఇచ్చారు, కానీ ఇదంతా కూడా సిల్వర్లో వీవ్ చేసుకొచ్చారండి. చాలా బాగుంది. పళ్ళులో ఇచ్చి మళ్ళీ దానికి చక్కగా మీనాకారి వీవింగ్ తోటి హైలైట్ చేశారు. మో ఇది చాలా బాగుంది శారీ. ఇది మంచి పింక్ బార్డర్ హైలైట్ అయిందండి. బార్డర్ చాలా బాగుంది. చక్కగా మనకి బుట్టి అంతా కూడా గ్రీన్ అండ్ పింక్ తోటి చాలా అందంగా వచ్చింది. ఇది ఇంకా బాగుంది. చందేరిలో ఇది ఒక మోడల్, ఇది ప్రస్తుతం మనకి ఎక్కడా లేదు. మంచి మోడల్, పూర్తిగా డిజైనర్ శారీ. నెక్స్ట్ చందేరిలో ఏంటంటే ఇలా ఒక డిజైన్, కానీ ఇవి మాత్రమే కాదు, స్టోర్లో ఏంటంటే మీకు చందేరి శారీస్ కూడా కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్ ఉన్నాయి. సో మీరు పండగ లోపల చక్కగా షాపింగ్ చేసుకుంటే మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. Entire store up to sixty percent ఉంది. నెక్స్ట్ వాటికి వెళ్దాం. నెక్స్ట్ అండి నారాయణ గారు, బెనారస్ కతాన్స్.
బెనారస్ కతాన్. ఇది చూసారా, జామ్దాని వీవింగ్.
బెనారస్ కతాన్స్లో కూడా ఏంటంటే ఇవి ఇంకా మంచి పార్టీ వేర్ శారీస్.
ఇది ఏంటంటే ఎయిట్ ప్లే కతాన్ వస్తుంది.
అచ్చా,
చూడండి, ఏ ప్లే పెరిగే కొందిగా మనకి లైట్ వస్తుంది ఫ్యాబ్రిక్, బరువు తగ్గిపోద్ది, బరువు తగ్గిపోద్ది.
బరువు రా బరువు తగ్గిపోతుంది.
ఫస్ట్ Jamdani weaving, Jamdani border,
దీని హైలైట్ అంటే బార్డర్, Jamdani weaving చక్కగా మనకి బార్డర్లో కూడా ఇచ్చారు. చాలా అందంగా ఉంది చీర.
Jamdani border ఇచ్చారు. మనకి బెనారసి బుట్టి ఇచ్చారు.
బుటీ ఇచ్చారు. బుటీ కూడా ముద్ద బుటీ అండి. మనం అన్నీ కూడా చూసుకోవాలి. ప్యూర్కి వెళ్ళేటప్పటికి ఈ వీవింగ్ స్టైలు, క్లాత్ ఇవన్నీ కూడా మారతాయి. అంటే రేటు పెరుగుతున్న కొద్దీ కూడా అందులో జరీ క్వాలిటీ ఇవన్నీ కూడా మారతాయి.
ఇవి మ్యాక్సిమం మార్కెట్లో చాలా రేర్ అండి, జామ్దాని బార్డర్ తోటి చాలా రేర్.
కొత్త కలెక్షన్ మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం సేల్ కోసం మనకు వచ్చిన శారీస్ అండి ఇవి. ఓ ఇది చాలా అందంగా ఉందండి చీర. ఓ చాలా చాలా బాగుంది. మొత్తం అంతా కూడా మీనాకారి చాలా అందంగా హైలైట్ చేసుకుంటూ వచ్చారు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఫ్యూజను.
ప్యూర్ బెనారసీ పట్టులో బార్డర్ డిఫరెంట్గా వచ్చింది. ఇక్కడ టిష్యూ ఇచ్చుకున్నారు కదా, ఇక్కడ టిష్యూ
టిష్యూ బోర్డర్, మిడిల్లో టిష్యూ వీవింగ్లోనే వచ్చేసింది. యాడ్ చేయడం అలా కాదు, వీవింగ్లోనే వస్తుంది మనకి.
ఫ్యూజన్ శారీ. ఇక్కడ టిష్యూ వాడారు. ఇదంతా కూడానేమో బెనారసీ పట్టు. మొత్తం మగ్గం మీద ఉన్నప్పుడే మనకు అదంతా సెట్ చేసుకుని వేస్తారు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. యాపిల్ గ్రీన్ అనొచ్చేమో కదా, యాపిల్ గ్రీన్కి ఎక్కుతారా.
ఇందులో ఏక్తారా స్టైల్ వస్తాయి అన్నమాట.
ఇందులో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉన్నాయండి. నేను మచ్చు కూరికి ఒకటో రెండు మాత్రమే చూపించాను. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇక డిజైనర్ శారీస్లో కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఇది పట్టు వస్తుందేమో కదా, టిష్యూ పట్టు.
ఇది ఇది మనకి టిష్యూ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా వీవింగ్ స్టైల్లోనే వస్తుంది. ఇదంతా వీవింగ్ ప్యాటర్ను, మొత్తం మగ్గం వర్క్.
మగ్గం వర్క్ చేశారు. ఇది మనకి ఎక్స్క్లూజివ్ బ్లౌజ్,
దీనికి ఎక్స్క్లూజివ్ బ్లౌజ్ వస్తుంది, మొత్తం మగ్గం వర్క్తో ఫుల్ బ్లౌజ్ వస్తుంది.
హెవీగా చాలా అందంగా ఉంది.
హెవీ శారీస్.
డిజైనర్ శారీస్ కూడా ఇప్పుడు స్పెషల్ సేల్కి సంబంధించి తెప్పించినవండి.
ఇదిగో ఇదిగోండి, ఇది కూడా
మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో డిస్కౌంట్ సేల్ అని అన్నప్పుడు ఏదైనా మంచి డిస్కౌంట్ ఇచ్చినప్పుడు మంచి మంచి కొత్త కలెక్షన్ యాడ్ అవుతుంది. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఉపయోగపడే ఆఫర్ అండి ఇది మనకి. వా, అసలు ఎంత బాగుంది చీర,
ఇవి ఏంటంటే పార్టీ వేర్ శారీస్, కంప్లీట్గా పార్టీ వేర్ శారీస్ అనమాట.
చాలా బాగుంది. ఇక్కడ మనకి చక్కగా జర్దోసి వర్క్ తోటి చాలా అందంగా వచ్చిందండి ఈ శారీ. నెక్స్ట్ వచ్చేది ఇంకా అసలు మైండ్ బ్లోయింగ్ చీర. బాబా బాబా, పిల్లలు కడితే అదిరిపోతుందండి.
మనం కూడా కట్టచ్చు మేడం.
అంతేనంటారా?
కాదు, ఇది ట్రాన్స్పరెన్సీ ఉండదు.
అమ్మయ్యా,
ఇదిగోండి,
ఇదంతా వీవింగ్లో వస్తుంది.
ఇదంతా వీవింగే చూడండి.
బా, అసలు కట్టి మంచి బ్లౌజు, సరైన సెట్, అట్లా సింపుల్ సెట్ వేస్తే వా
మెటాలిక్ ఆర్గంజా. ఇవి కంప్లీట్గా చెప్తున్నాను, హైదరాబాద్లో అయితే లేవు. మన మెయిన్ సిటీస్, మెట్రో సిటీస్లో అంటే ఎక్కడన్నా ముంబై, ఢిల్లీ సైడ్ అట్లా ఉన్నాయేమో కానీ హైదరాబాద్లో అయితే ఓన్లీ సత్యభామలో మాత్రమే ఉన్నాయి ఇలాంటి డిజైనర్ శారీస్.
లేదు.
దీనికి క్రేప్ ప్లెయిన్ బ్లౌజ్ కంట్రాస్ట్ వస్తుంది.
చాలా అసలు ఉల్లిపొరలాగా లైట్ వెయిట్
అసలు వెయిట్ చూడండి. అలాగే ఈ సేమ్ శారీ నేను తీసుకున్నాను, ఇంకా కట్టలేదు.
ఇది కూడా.
కానీ అంటే మనం కూడా కట్టొచ్చు, వాళ్ళు కాదు, మనం కూడా కట్టొచ్చు అని చెప్పటం కోసం.
వావ్, కానీ క్లాత్ భలే డిఫరెంట్గా ఉందండి, ఏదో ఇంపోర్టెడ్ క్లాత్ లాగా కదా.
డిఫరెంట్గా ఉంటుందండి, ఇంపోర్టెడ్ క్లాత్ ఇది,
బా, ఇది ప్రింట్ కాదండి, ఎంత ఎంత బాగా చేసుకొచ్చారు అసలు.
వీవింగ్ అండి. ఇదిగోండి చూడండి, వీవింగ్.
ఎక్సలెంట్ శారీ మేడం ఇది, మాటలు లేవండి, అంతా బాగుంది.
అందుకనే ఇది అయితే నేను తీసుకున్నాను, ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ లేదండి.
పెద్ద ట్రాన్స్పరెంట్గా లేదు, వేసుకోవచ్చు.
మీరు కట్టొచ్చు, నేను కట్టొచ్చు.
మనం కోరా శారీస్ కడుతున్నాం కదా, అలాగే ఉంది.
కోరా సేమ్ మనం కోరా సారీస్ కట్టినట్టు.
దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
దీనికి ఈ కలర్లో క్రేప్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్
ఈ కలర్లో బ్లౌజ్. ఓ సూపర్ అండి నిజంగా ఈ చీర అయితే. చూపించిన వర్క్ శారీస్ నాలుగు కూడా చాలా బాగున్నాయి.
ఇట్లా ఉంటాయండి.
ఇదైతే చాలా బాగుంది.
ఇది టిష్యూ వచ్చి మనకి బార్డర్లో చక్కగా వర్క్ తోటి వచ్చింది.
పెటెట్ పాయింట్ వర్క్తో వస్తుంది, ఇలా వస్తుంది. ఇది కంచికోర స్టైలు. ఇది వచ్చేసి ప్లెయిన్ టిష్యూ వచ్చేసి పెటెట్ పాయింట్ వర్క్.
అవును.
ఇలా అంటే నేను ఓన్లీ శాంపిల్స్ మాత్రమే చూపించాను. స్టోర్ విజిట్ అయితే ఇలాంటి డిజైనర్ శారీస్ కోకొల్లలు ఉన్నాయి. అంటే మీకు మార్నింగ్ నుంచి కూర్చుంటే ఈవినింగ్ వరకు మీరు ఎన్ని కొనగలరో అన్ని కొనగలిగినన్ని చూ చూస్తే ఇంకా విసుగు వచ్చేంతకంటే ఎక్కువ స్టాక్ ఉంటుంది.
అంటే నిజంగా కూడానండి ప్రతి చీర కూడా ప్యూరే ఉంటుంది. మేము చెప్పక్కర్లేదు, ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే.
ఏం చెప్పకండి,
మార్కెట్లో ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా అంటూ ఉంటారు నా దగ్గర కూడా సత్యభామ డిజైనర్ వ్యూస్లో శారీస్ అని. సో ఏంటంటే ఆ శారీస్లో స్పెషల్, మీకు రెగ్యులర్ శారీస్ లేకపోతే రెగ్యులర్గా ఒకటే డిజైన్ అందరి దగ్గర ఉంటూ ఉంటాయి, అలా కాదు. ప్రతి చీర కూడా హ్యాండ్ పిక్ శారీ, అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఈ ఆఫర్ అనేది అప్ టు సిక్స్టీ పర్సెంట్ అనేది మీకు దసరా వరకు ఉందండి.
చాలా
అంతే, ఏదో ఉన్న స్టోర్ మీద ఇవ్వడం కాదు, కొత్తవి యాడ్ చేసి కొత్త కొత్త కలెక్షన్ తీసుకొచ్చి మీ అందరికీ చూపించడం కోసమే నేను ఈ ఇన్ఫర్మేషన్ వీడియో చేశాను. మీరు చక్కగా ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే మీరు కావాల్సినవి కూడా తీసుకోవచ్చు. ఇక పట్టు చీరల్లో అయితే ఎక్సలెంట్ అండి, ఇంకా మనకి అన్నీ కూడా ప్యూర్ అంటే ప్యూర్లోనే దొరుకుతాయి. చందేరి ఏదైనా సరే ఆల్ అన్నీ మీరు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఒకసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి. Satyabhama designer weaves K P H B. Thank you అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
thank you అండి.
Thank you so much. లాస్ట్లో ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి నాకు కూడా. నేనేంటంటే సరదాగా ఒక మంచి మంచి శారీస్ మంచిగా ఇవ్వాలి, అలాగే మంచిగా కొనుక్కోవాలి మార్కెట్లో. నేను ఒకప్పుడు ప్యూర్ అంటే సెమీలు తీసేసుకున్న రోజులు చాలా ఉన్నాయి. నేను ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నైంటీ నైన్ పర్సెంట్ న్యాయం చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. ఏదో అంటారు కదా, ఏదో పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు నాకేమని పెట్టారు తెలుసా, నీకు సోది ఎక్కువైంది ఇంక నువ్వు ఆపేసే వీడియోలో. ఇంకేమనాలా మనుషులు మనం.
సరే, మాకేమని పెట్టారంటే ఓన్లీ మీ వీడియో వరకే, మీ ఛానల్ వరకే మాకు పెడుతున్నారు నెగిటివ్ కామెంట్స్. హెడ్ వెయిట్ నాకు సెల్ఫ్ డబ్బా, సోది ఇలాంటివన్నీ పెడుతున్నారు. ఫస్ట్ నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటుంది, సోది అనేది కూడా చాలా చిన్న విషయం కాదండి. శ్రీనివాసుడు అంతటి వాడే పద్మావతిని చేసుకోవడానికి ఆకాశరాజుకి సోది అమ్మ రూపంలో వచ్చి ఆవిడ్ని దక్కించుకున్నారు. అది కూడా అంత చిన్న విషయం కాదు. వాళ్ళు కూడా అది అది చెప్పడం కూడా ఒక ఆర్ట్ అనమాట.
ఆ సోది చెప్పడం కూడా ముందు మీకు రావాలి కదా.
అది కూడా ఫస్ట్ తెలుసుకొని మాట్లాడితే సోది సోది అనే కామెంట్ని వెనక్కి తీసుకోండి.
హార్ట్
లేదా సెల్ఫ్ డబ్బా అంటున్నారు, ఆ డబ్బా అన్న వ్యక్తి పేరు కూడా చెప్పమ్మా. ఎందుకంటే నేను ఆహా గిలియన్ లీనా గారు అనే ఒక వ్యక్తి నాకు హెడ్ వెయిట్ తల పొగరు అని పెట్టారు.
ఏదో లీల
మీరు మా కస్టమర్ కాదు, సింగిల్ శారీ కూడా మా స్టోర్లో పర్చేస్ చేయలేదు.
కొనలేదు, ఏ హక్కు ఉందని అంటారు, అంతే కదా.
ఒకటి ప్లస్ నేను క్లారిటీ ఇస్తాను.
నెప్పల్లి శారదామణి.
ఆ, ఆ, నేను క్లారిటీ ఇస్తాను. హెడ్ వెయిట్ అంటే ఏంటండి? హెడ్ వెయిట్ అంటే సెల్ఫ్ రెస్పెక్ట్కి హెడ్ వెయిట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఫస్ట్ నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. మేము కోట్లు పెట్టి మాలాంటి లేడీస్, మేడం ఒక లేడీ ఊరికే కూర్చొని తినొచ్చు, పిల్లలు సెటిల్ అయిపోయారు, ఆవిడకి ఏం అవసరం లేదు, చెయ్యాలి అని కూడా కాదు, సరదా అంటే ఖాళీగా కూర్చొని ఒళ్ళు పెంచుకోవడం కంటే కూడా ఇలా పని చేస్తే
ఇలా పని పాటలని మెసేజ్ పెట్టడం కంటే కూడా నేను పని చేసుకుంటున్నాను, నాకేదో నలుగురికి ఉద్యోగం ఇస్తున్నాను.
ఆ, ఆవిడ ఒక వ- మాలాంటి వంద మంది లేడీస్తో కూడిన ఒక ఛానల్ ఇది. ఓన్లీ కష్టపడే లేడీస్ కోసం ఆ, లే ఛానల్ పెట్టారు వా- ఆవిడ. ప్రతి ఒక్క అసలు ఈ ఛానల్లో ఎక్కువ మంది ఉన్నదే లేడీస్, అంటే స్టోర్స్ వాళ్ళు కానీ ఇంట్లో సేల్ చేసేవాళ్ళు కానీ వాళ్ళందరూ తిని కూర్చోలేక కాదండి, మరీ అంత.
అవును.
Thank you so much అందరు.